Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు మీకోసం మరొక రెసిపీ. అదేనండి, మన తెలంగాణలో అయితే garijalu అంటాం కదా, ఆంధ్రాలో kajjikayalu అంటారు. అలాగే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు. సో ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, చేసుకోవడం కూడా చాలా సింపుల్, చాలా రకాలుగా చేయొచ్చు. మరి నా స్టైల్లో నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. దీనికోసం నేను మైదా పిండి తీసుకున్నాను. సో మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ గోధుమ పిండితో చేసినవి తర్వాత మెత్తగా అయిపోతాయి. సో అందుకోసమని ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను. సో దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఏ స్వీట్ ఐటెంలోకైనా సాల్ట్ వేస్తే దాని టేస్ట్ కొంచెం మారిపోతుంది, చాలా బాగుంటుంది. సో అందుకోసమే కొంచెం సాల్ట్ వేసాను. సో ఇప్పుడు కొంచెం నెయ్యిని కూడా వేడి చేసి పోసుకున్నాను. నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. సో ఇవి రెండింటిని బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మంచి పూరీ పిండిలాగా దీన్ని కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే పూరీలు అంత బాగా వస్తాయి. సో ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి కాసేపు పక్కన పెట్టాను. సో ఈలోగా మనం దాంట్లోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. దానికోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. సో పల్లీలను మీడియం మంట మీద మంచి దోరగా వేయించుకోవాలి, మధ్య మధ్యలో చెక్ చేస్తూ. సో పల్లీలు వేగిన తర్వాత అదే ప్యాన్లో అదే కప్పుతో నువ్వులు కూడా తీసుకొని వేయించుకున్నాను. సో ఇక్కడ స్టఫింగ్ అంటే రకరకాలుగా చేసుకుంటారు. కొందరు నువ్వులు బెల్లంతో చేసుకుంటారు, కొందరు పుట్నాల పొడితో చేసుకుంటారు, కొందరు కొబ్బరి పొడితో చేసుకుంటారు, కొందరు డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటారు. ఎలా అయినా చేసుకోవచ్చు. ఒక్కొక్క స్టఫింగ్ ఒక్కొక్క రకమైన టేస్ట్ వస్తుంది, అంతే. స్టఫింగ్తోనే టేస్ట్ మారుతుంది గరిజలకి. సో ఇక్కడ నేను ఆల్ మిక్స్ చేస్తున్నాను కాబట్టి టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు పల్లీలు నువ్వులు చల్లారేలోగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసి కొంచెం బాంబే రవ్వ తీసుకొని దాన్ని వేయించుకోవాలి. అలాగే అందులోనే మరి కొంచెం కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని రెండింటిని కలిపి మంచి కలర్ వచ్చేంతవరకు నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. సో ఈలోగా మన పల్లీలు నువ్వులు కూడా చల్లారిపోయి ఉంటాయి. సో ఇప్పుడు వాటిని మనం పొడి చేసుకోవాలి. సో ఇక్కడ పల్లీలని బాగా మెత్తగా చేసుకోకూడదు, కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. అలాగే నువ్వులను కూడా. సో నేను నువ్వులు మిక్సీ పడుతున్నప్పుడు అందులోనే ఫ్లేవర్ కోసమని ఐదారు యాలకుల్ని కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను.
మంచి ఫ్లేవర్ రావడం కోసమని. సో ఇలా నువ్వుల్ని కూడా పొడి చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టిన రవ్వ కొబ్బరి పొడి ఉంది కదా, సో వాటిని కూడా వేసుకొని అందులో మనకు టేస్ట్కి తగినంత బెల్లం కానీ చక్కెర కానీ మీరు ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం వేసి చేస్తున్నాను. సో ఏది వేసినా టేస్ట్కి సరిపడా వేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టి ఇప్పుడు అన్ని పొడులన్నీ ఒక దగ్గర వేసి బాగా కలుపుకోవాలి. సో మనం టేస్ట్ ఇక్కడే చెక్ చేసుకోవాలి, మనకు స్వీట్నెస్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. సో ఇప్పుడు మన స్టఫింగ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదా, సో అది బాగా నానిపోయి ఉంటుంది. సో ఇప్పుడు వాటిని చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి. సో ఇక్కడ మనం garijalu చేయడానికి మనకు గరిజల చెక్క అని ఒకటి దొరుకుతుంది బయట మార్కెట్లో. సో దాంతో చేస్తే చాలా ఈజీ అయిపోతుంది చేయడము. అలాగే కొందరు చేత్తో కూడా చుడుతూ ఉంటారు, కొన్ని స్పూన్స్ కూడా ఉంటాయి, కొందరు ఫోర్కులతో చేస్తూ ఉంటారు. బట్ దీంతో చేయడం చాలా ఈజీ. సో మనం పూరీలు చేసుకున్నప్పుడు కూడా మన దగ్గర ఉన్న చెక్క సైజుని బట్టి మనం పూరీ చేసుకోవాలి. సో ఇదే మా గరిజల చెక్క. సో నేను పూరీ చెక్కకి అంటుకోకుండా ఉండడం కోసమని ఫస్ట్ కొంచెం పొడిపిండి చల్లాను. తర్వాత దానిపైన పూరీ పెట్టి ఇప్పుడు స్టఫింగ్ నేను దీంట్లో రెండు స్పూన్లు వేస్తున్నాను. మరీ ఎక్కువ వేస్తే అది పగిలిపోతుంది. సో చూసి దాని సైజుని బట్టి వేసుకోవాలి. సో ఇప్పుడు అంచులు విడిపోకుండా ఉండడం కోసమని నేను వాటర్తో అంచులను తడి చేస్తున్నాను, తడుపుతున్నాను. ఒకవేళ ఇది లీక్ అయిందనుకోండి, మనకు మూకుట్లో మొత్తం ఈ పొడంతా పడిపోతుంది. సో అందుకోసమని గట్టిగా ప్రెస్ చేసి అది లీక్ కాకుండా, అలాగే వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా ఉన్న పిండినంతా తీసేసి ఇలా మన గరిజల్ని రెడీ చేసుకోవాలి. సో ఇలా వన్ బై వన్ అన్నీ రెడీ చేసి పెట్టుకొని సో వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్కరు చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఒకరే పూరీలు చేసి స్టఫింగ్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలంటే, ఎందుకంటే మనం ఎక్కువసేపు ఇవి చేసి పక్కన పెట్టినా కూడా వారిపోతాయి కాబట్టి బాగా పొంగవు. సో కొంచెం త్వర త్వరగానే డీప్ ఫ్రై చేస్తే మంచిగా పొంగుతాయి. సో దానికోసం ఇద్దరు ఉంటే చాలా ఈజీ అయిపోతుంది ప్రాసెస్. సో ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన garijalu రెడీ అయినట్టే. వీటిని చిన్న చిన్న సైజులో చేత్తో చుట్టుకుంటూ కూడా చేసుకోవచ్చు. చిట్టి చిట్టి garijalu చాలా బాగుంటాయి. అలాగే ఫోర్క్తో కూడా మన ఇష్టమున్న షేప్లో చేసుకోవచ్చు.
అలాగే స్టఫింగ్ కూడా మనకు నచ్చింది డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా స్టఫింగ్ చేసుకోవచ్చు. మన స్టఫింగ్ని బట్టి వాటి టేస్ట్ మారుతుంది. ప్రాసెస్ అంతా సేమ్, కాకపోతే మనం దానిలో పెట్టేది షుగర్తో చేస్తున్నామా బెల్లంతో చేస్తున్నామా ఏం పెట్టామనే దాన్ని బట్టి టేస్ట్ మారుతుంది అంతే. సో ఫైనల్గా మన kajjikayalu వేగిపోయాయి. సో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మన garijalu రెడీ. సో మీకు కూడా నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.